హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. నరనారాయణుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ప్రహ్లాదులు సరస్వతీ నదీ తీరంలోని స్నాన సంధ్యలు ఆచరించుకోవడం, అక్కడ తండ్రికి పితృదేవతలకి తర్పణాలు అర్పించుకోవడము, ఇవన్నీ పూర్తి చేసుకుని ఆ సరస్వతీ నదీ తీరంలోనే విశ్రమిద్దాము అని చెప్పి అందరూ కూడా అక్కడ విశ్రమించడం జరుగుతుంది. ఎప్పుడైతే వీరందరూ కూడా అక్కడ విశ్రమించడానికి కూర్చుని ఉన్నారో, చేరుకున్నారో, అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఎవరైనా సరే ఒక నీడలోని కూర్చోవాలి అని కోరుకుంటారు కదా. ప్రకృతి సిద్ధమైనటువంటి నీడ కోసం ఎదురు చూస్తూ అక్కడే దగ్గరలో కనిపించినటువంటి ఒక మర్రి చెట్టు నీడలోని వీరు విశ్రమిస్తూ ఉన్నారు. ఈ విశ్రమించే సమయానికి అక్కడ చూసేసరికి మిగిలిన వారు అందరూ కూడా ప్రహ్లాదుడితో పాటు మిగిలిన వారు అందరూ కూడా అక్కడ ఉండి విశ్రమిస్తూ ఉండంగా చెట్టు మీద మనం చూడండి, ఖాళీగా ఒకసారి కూర్చున్నాం అనుకోండి, మన కళ్ళు అటు ఇటు ఇటు అటు, అందులోని కొత్త ప్రదేశాలకు వెళ్ళాము అంటే కనుక అక్కడ ఏమున్నాయో తెలుసుకోవాలి అనేటువంటి ఆనందంతోని, ఆశతోని, జిజ్ఞాసతోని మనము అన్నీ చూస్తూ ఉంటాం. అలాగే వారు కూడా హాయిగా ఆ చెట్టు కింద విశ్రమిస్తూ కళ్ళు తెరిచి చెట్టు అంతటినీ కూడా ఇలా చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వారు అదంతా కూడా పరిశీలిస్తూ, వీక్షిస్తూ చూస్తూ ఉన్నారో, ఆ చెట్టు పైన వారికి నానా రకాలైనటువంటి బాణాలు కనిపించాయి. ఈ కనిపించినటువంటి బాణాలన్నీ కూడా పక్షి ఈకతోని, అంటే గద్ద ఈకలు, ఈ గద్ద ఈకలతోని, చివర్లలోని గద్ద ఈకలతోని ఉన్నాయన్నమాట. ఎందుకు ఈ గద్ద ఈకలు ఉంటాయి అంటే, పక్షి ఎలాగైతే ఎగురుతుందో గద్ద కూడా చాలా విశాలంగా చేసుకుని అది గాలిని సైతం ఎదిరించి పైకి వెళుతూ ఉంటుంది. అంత శక్తివంతం అయినది గద్ద. అటువంటి ఆ గద్ద ఈకలు పెట్టి ఉండడం అంటే, ఈ ఈకల వల్ల అతి వేగంగా బాణం దూసుకుపోవడానికి కడుతూ ఉంటారు. ఎలాగైతే పక్షి ఎగిరిపోతూ ఉంటుందో దాని నిమిత్తంగానే ఇవి పెడుతూ ఉంటారు. అటువంటి బాణాలు ఉన్నాయి, చాలా పదునైనటువంటి బాణాలు ఉన్నాయి. ఆ యొక్క ఈకలు, ఆ బాణాలు తెల్లగా తలతలలాడుతూ ఉండేసరికి ప్రహ్లాదుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నదీ తీరము, పుణ్యక్షేత్రము, పుణ్యతీర్థాలు. ఈ పుణ్యతీర్థాలలోని ఇక్కడ ఈ యొక్క బాణాలు ఏమిటి, ఈ యొక్క నరాచార్యులు ఎవరున్నారు, ఇక్కడ ఇబ్బంది పెట్టేవా ఎవరున్నారు, అసలు వీరు ఎక్కడ, ఇక్కడ ఈ బాణాలు ఎందుకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చింది. ఆయన అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ పరీక్షిస్తూ ఉండేటప్పుడు అక్కడ ఇద్దరు తనకి సమవయస్కులు, అంటే తనకి సమానంగా ఉండేటువంటి వయస్సు కలిగి ఉండినటువంటి ఇద్దరు మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ కనిపించారు. అయ్యో, ఇక్కడ ఇద్దరు మునీశ్వరులు తపస్సు కూడా చేసుకుంటూ ఉన్నారే, వీరిని ఇబ్బంది పెట్టడానిక ఇక్కడ ఈ తపో సంపన్నులు తపస్సు చేసుకునేటువంటి ఈ వీరికి దగ్గరగా ఈ బాణాలు ఉండడం ఏమిటి అని చూస్తూ ఉండంగానే వీరు తపస్సు చేసుకుంటూ ఉండేటువంటి ఈ యొక్క మునీశ్వరులు, ఈ నరనారాయణుల దగ్గర అంబుల పొదలు కనిపించాయి. అంటే అంబుల పొదలు అంటే ఈ బాణాలన్నిటినీ పెట్టుకునేటువంటి ఆ యొక్క స్థలం, ఈ అంబు బ్యాగ్ అని చెప్పచ్చు మన భాషలో. ఎప్పుడైతే ఇవి కనిపించాయో ప్రహ్లాదుడికి ఆగ్రహం వచ్చింది. ఏమిటిది, తపోసంపన్నులైనటువంటి మీరు తపస్సు చేసుకునే వారికి ఈ ధనుర్బాణాలతోని పని ఏమిటి, మీరు ఇది చేయడానికి కారణం ఏమిటి, తపో సంపన్నుల దగ్గర ఈ రకమైనటువంటి బాణాలు ఉండకూడదు, ఇది ప్రకృతి విరుద్ధం. రాజ్య పాలకులకి యుద్ధాలలో పాల్గొనేటువంటి, ఎందుకంటే తపో సంపన్నులంటే సత్వగుణ సంపన్నులు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ, ఎప్పుడూ భగవదారాధననే చేసుకుంటూ, భగవంతుణ్ణి స్మరించుకుంటూ, అలా కళ్ళు మూసుకుని ఆత్మానందంలోని తేలియాడేటువంటి మీకు ఈ అంబుల పొదలతోని పని ఏమిటి, ఈ బాణాలతోని పని ఏమిటి?
ఏమిటి ఇది, ఏమిటి విచిత్రము అని చెప్పి వారిని అడగడం జరుగుతుంది. అప్పుడు వీరి దగ్గర ఈ యొక్క అంబుల పొదలతో పాటు అజగవము, అలాగే నారాయణుని ముందు సర్గణము, అలాగే అక్షయ తూరిణీయాలు అనేటువంటివన్నీ కూడా ఈ అమ్ముల పొదలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇవి చూసి నిశ్చల ధ్యానంలోని ధ్యానం చేసుకునేటువంటి వారి దగ్గర ఇవన్నీ ఎందుకు అని ప్రహ్లాదుడు పదే పదే చూసుకుంటూ ధర్మ విరుద్ధంగా కనిపిస్తోంది అంతా కూడా. క్షత్రియుడికి మాత్రమే బాణాలు అవి కావాలి, కానీ మునీశ్వరులకి బ్రాహ్మణోత్తములకి ఈ అంబుల పొదలతోనే అమ్ముల పొదలతోని బాణాలతోని పని ఏమిటి? ఇక్కడ ధర్మ విరుద్ధంగా సత్వగుణంగా ఉండేటువంటి మునీశ్వరులకి ఇవన్నీ అవసరం లేదు కదా, విరుద్ధంగా ఉంది అని చెప్పి ఆయనకి కోపం వచ్చింది. చాలా విపరీతమైనటువంటి కోపం వచ్చింది ప్రహ్లాదుడికి. ఏమిటి విపరీత్యం, విపరీత చర్యలుగా కనిపిస్తుంది ఆయనకి. ఈ విపరీత చర్యలుగా కనిపిస్తూ ఆయన మునీశ్వరులను అడుగుతున్నారు, ఓ మునీశ్వరులారా, ఎందుకు మీరు ఈ రకమైనటువంటి దొంగ జపం చేస్తున్నారు? మీరు రాజ్యపాలన యుద్ధాలు చేయాలి అనుకున్నప్పుడు సత్వగుణ సంపన్నులుగా మునీశ్వరులుగా భావిస్తూ మీరు ఎందుకు ఈ దొంగ జపం చేస్తున్నారు? నిజంగా మీరు ఈ జపతపాలతోనే నిమగ్నమయ్యి సత్వగుణ సంపన్నులుగా ఉండేటప్పుడు మీకు ఈ బాణాలతోని పని ఏమిటి? శాస్త్ర విరుద్ధంగా ధర్మ విరుద్ధంగా కనిపిస్తున్నారు మీరు. మీరు చేసేటువంటిదంతా కూడా దొంగ జపాలే, ఏమిటిది అని చెప్పి అడిగేటప్పుడు ఎంత అడుగుతున్నా కూడా ఈ మునీశ్వరులు చిరున మందహాసాన్ని వినిపిస్తూ చిరు మందహాసంతోనే ఉన్నారు. ఎందుకంటే వారికి ఏమిటి అనేది వారికి తెలుసు. ఈ ధనుర్బాణాలు ఏమిటి, ఈ యొక్క అంబుల పొదలేమిటి, మీరు చేసే ధ్యానాలు ఏమిటి, ఎవరిని దైవాన్ని మోసం చేస్తున్నారా, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా, మీరు ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఈ రకమైన దొంగ జపాలు చేస్తున్నారు అని చెప్పేటప్పటికీ ఈ మునీశ్వరులు కూడా ఏది జరగాల్సింది ఉంటే అది జరుగుతుంది. మనము ధనుర్బాణాలు మనము చేపట్టాల్సి వచ్చినప్పుడు చేపట్టాల్సిందే అనుకుని వారు పెట్టుకున్నారు కాబట్టి అవసరమైనప్పుడు, అంటే ధర్మానికి విరుద్ధంగా నడిచేటప్పుడు యుద్ధం తప్పదు అనేటువంటి ఆలోచనతోని వారు పెట్టుకున్నారు కాబట్టి జరగాల్సినది జరుగుతుంది. ఒకవేళ విపరీతం ఏదైనా జరిగితే ధర్మాన్ని రక్షించడం కోసం మేము చేపట్టాము అని చెప్పినప్పటికీ కూడా ఆ మహా తపస్సులు కూడా వినలేదు ప్రహ్లాదుడు. దొంగ జపం అంటున్నాడు, దొంగ తపం అంటున్నాడు, మీరు ఇవి పెట్టుకోవడానికి వీలు లేదు, ఇక్కడి నుంచి తీసివేస్తాము అని చెప్పి ఎన్నో రకాలుగా వారిని ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. ఇది చేయడం తప్పు అని చెప్పడంతోని నరనారాయణులు ఏ విధంగా వారికి సమాధానం చెప్పారు, వారిని ఆ ప్రహ్లాదుడిని ఏ రకంగా తృప్తిపరిచారు, ఏం చేశారు అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.